ఐక్యరాజ్యసమితి యుఎన్ మానవ హక్కుల కమిటీ భారత్లో ముస్లింలు, క్రైస్తవులు, సిక్కులతో సహా మైనారిటీ సమూహాలు ఎదుర్కొంటున్న హింస, వివక్ష గురించి ఆందోళన వ్యక్తం చేసింది. వారిపై అలాంటి వివక్షను నిషేధించడానికి సమగ్ర చట్టం కోసం పిలుపునిచ్చింది. భారత్లో షెడ్యూల్డ్ కులాలు (ఎస్‌సి), షెడ్యూల్డ్ తెగ (ఎస్‌టిలు), ఎల్‌జిబిటిఐ ప్రజలపైనా జరుగుతున్న వివక్ష, హింస గురించి యుఎన్ కమిటీ ఆందోళన వ్యక్తం చేసింది. క్రొయేషియా, హోండురాస్, ఇండియా, మాల్దీవులు, మాల్టా, సురినామ్, సిరియన్ అరబ్ రిపబ్లిక్లపై తన తాజా సెషన్లో ఏడు దేశాలను పరిశీలించిన తర్వాత నిపుణుల సంఘం ఒక నివేదికలో ఈ వ్యాఖ్యలు చేసింది. పౌర, రాజకీయ హక్కులపై అంతర్జాతీయ ఒడంబడిక అమలుపై నిపుణుల సంఘం ఆందోళనలు, సిఫారసులు, ఇతర అంశాలతోపాటు, దేశాలలో ఈ నివేదిక తెలియజేస్తుంది. వివక్షను నిషేధించే సమగ్ర చట్టాన్ని, సాధారణ ప్రజలలో అవగాహన పెంచడానికి, పౌర సేవలు, చట్టాన్ని అమలుచేసే అధికారులు, న్యాయవ్యవస్థ, సమాజ నాయకులకు వైవిధ్యం పట్ల గౌరవాన్ని పెంపొందించడానికి శిక్షణ ఇవ్వాలని నిపుణుల సంఘం భారత్కు పిలుపునిచ్చింది. భారతదేశ సాయుధ దళాల ప్రత్యేక అధికారాల చట్టం, ఇతర తీవ్రవాద వ్యతిరేక చట్టాలలోని కొన్ని నిబంధనలు ఒడంబడికకు అనుగుణంగా లేవని కూడా ఆందోళన వ్యక్తం చేసింది. ఈ చట్టం ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్, నాగాలాండ్, మణిపూర్, అసోం, అరుణాచల్ ప్రదేశ్లోని కొన్ని ప్రాంతాల్లో అమలులో ఉంది. యునైటెడ్ స్టేట్స్ స్టేట్ డిపార్ట్మెంట్ 2023 international religious freedom రిపోర్టును విడుదల చేసిన దాదాపు ఒక నెల తర్వాత ఐక్యరాజ్యసమితి మానవ హక్కుల కమిటీ నివేదిక వచ్చింది. ఇది భారత్లోని మతపరమైన సంఘాల అణచివేతను హైలైట్ చేసింది.
ఇటువంటి జాతీయ మరియు అంతర్జాతీయ వార్తలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.